నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైఎస్ఆర్సీపీని ప్రక్షాళన చేసే దిశగా కీలకమైన నియోజకవర్గాల్లో కీలకమైన అభ్యర్థుల్ని ఇన్ఛార్జీలుగా నియమించడానికి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి గోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం భీమవరం అంటే చాలా కీలకమైన నియోజకవర్గం, రాజకీయంగా ఆర్థికంగా కూడా పేరు ప్రఖ్యాతులు కలిగిన నియోజకవర్గం భీమవరం. మరి రెండు వేల పంతొమ్మిదిలో భీమవరం నుండి గ్రంథి శ్రీనివాస్ గారు పోటీ చేసి పవన్ కళ్యాణ్ గారి మీద అఖండ విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో అదే జనసేన పార్టీ పైన ఓటమి పాలేరు గ్రంథి శ్రీనివాస్ గారు. ఆ తర్వాత క్రమేపీ పార్టీకి దూరంగా ఉన్నారు, వైఎస్ఆర్సీపీని వీడారు. ఇప్పుడు అదే భీమవరం నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించిన ఇన్ఛార్జి ఎవరు ఉండాలి, ఒక సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలి, ఒక సమర్థవంతమైన వ్యక్తిని భీమవరం ఇన్ఛార్జిగా పెట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనగా కనిపిస్తుంది. ఇప్పటికే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కారుమూరి వెంకటనాగేశ్వరరావు గారు, ముదునూరి ప్రసాదరాజు గారు, దూలం నాగేశ్వరరావు గారు, అదేవిధంగా నర్సాపురం ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైన గూడూరి ఉమాబాల గారు, ఇంకా కీలకమైన నాయకులతో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షించి భీమవరంలో మూడే మూడు ఆప్షన్లు. గ్రంథి శ్రీనివాస్ గారి స్థానంలో ఒక స్ట్రాంగ్ లీడరు దొరకాలంటే అదే సామాజిక వర్గం నుండి కూడా దృష్టి పెట్టారు. కానీ భవిష్యత్తు రాజకీయాల్లో ఎన్నికలు జరిగినప్పుడు భీమవరంలో ఒకవేళ రాష్ట్రం అంతా కూడా కూటమి మళ్ళా కలిసి పోటీ చేస్తే కూటమికి సంబంధించిన మరి అభ్యర్థి కాపు సామాజిక వర్గం అభ్యర్థి అవుతారు. ఒకవేళ విడిపోయి చేస్తే టీడీపీ తరఫున కాపు సామాజిక వర్గం నుండి మరి అదే స్థానికంగా ఉన్న ఎక్స్ఎమ్మెల్యే అవ్వచ్చు, లేదంటే ఎవరైనా అదే సామాజిక వర్గం రావచ్చు. మరి ఈ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంకు అటు ఇటు చీలిపోయినప్పుడు తటస్థంగా ఉండే బీసీలకి బాధ్యతలు అప్పచెప్తే బీసీ ఓట్ బ్యాంకు మిగిలిన సామాజిక వర్గాల ఓట్ బ్యాంకు కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వచ్చే అవకాశం ఉన్న దృష్ట్యా మరి భీమవరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఒక బీసీ స్థానికంగా ఉన్న స్ట్రాంగ్ లీడర్ని, అదేవిధంగా గ్రంథి శ్రీనివాస్ గారికి ముఖ్య అత్యంత అనుచరుడిగా ఉన్న కామన నాగేశ్వరరావు గారు గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఎప్పటి నుండో రాజకీయాల్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం ఆదేశించిన భీమవరంలో పార్టీ కార్యక్రమాలు చురుకుగా నిర్వర్తిస్తున్నారు. ఒక అడ్వకేట్గా, రాజకీయాల్లో ఒక కీలకమైన వ్యక్తిగా, మరి దగ్గరగా రాజకీయాలు చూస్తున్న కామన నాగేశ్వరరావు గారు బీసీ సామాజిక వర్గం స్ట్రాంగ్ లీడరు. భీమవరంలో దాదాపుగా పార్టీ అధినేత దృష్టికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దాదాపుగా రెండు మూడు పేర్లు ఇచ్చినప్పుడు కూడా ఈ రెండు మూడు పేర్లలో అంటే సమాజానికి అయితే సినిమిల్లి వెంకటరాయుడు గారు మరి సాధ్యపడుతుందా? సినిమిల్లి వెంకటరాయుడు గారు భీమవరం లాంటి నియోజకవర్గంలో రాజకీయం చేయగలరా అంటే చేయగలరు. కానీ సామాజిక వర్గాలకు అంచనా వేసుకుంటూ భవిష్యత్తులో జరిగే అసెంబ్లీ ఎన్నికలలో మరి ఆ సామాజిక వర్గాన్ని ఓట్లు చీలిపోయినప్పుడు మిగిలిన సామాజిక వర్గాల ఓటు బ్యాంకును కూడా తమ వైపు తిప్పుకోవాలంటే బీసీ సామాజిక వర్గాలకి పెద్దపీట వేస్తే బాగుంటుంది భీమవరంలో అనేది పార్టీ అధిష్టానం. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పార్టీ అధినేతకు దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే బీసీలో ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒకరు వేండ్ర వెంకటస్వామి గారు మాజీ డీసీఎంఎస్ చైర్మన్, ప్రస్తుతం కామన్ నాగేశ్వరరావు గారు ఉన్నారు. మరి వెంకటస్వామి గారు అయితే రాజకీయాలు ఉంటారు కానీ పోటీ చేయడానికి ఆసక్తిగా లేరు కాబట్టి పోటీ చేయనని చెప్పి చెప్పడం నేపథ్యంలో మరి కామన నాగేశ్వరరావు గారు సీనియర్ నాయకుడిగా, గ్రంథి శ్రీనివాస్ గారికి ముఖ్య అనుచరుడిగా ఉన్న కామన నాగేశ్వరరావు గారిని దాదాపుగా భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించడానికి దాదాపుగా ఒక క్లారిటీ వచ్చేసినట్టే. పార్టీ సీనియర్ నాయకులు కూడా కామన్ నాగేశ్వరరావు గారి పేరునే ప్రతిపాదించినట్టు MTV కి అందుతున్న సమాచారం. మరి రెండు మూడు రోజుల్లో భీమవరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా కామన నాగేశ్వరరావు గారిని ప్రకటించే అవకాశం లేకపోలేదు. మనకున్న సమాచారం అయితే, పక్కా సమాచారం అయితే దాదాపుగా భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం బీసీ అభ్యర్థిని ఇన్ఛార్జిగా నియమిస్తారని, మరి ఆ అభ్యర్థి కామన నాగేశ్వరరావు గారు అవుతారనేది దాదాపుగా పార్టీ వర్గాల నుండి మనకు అందిన సమాచారం. మరి పార్టీ అధినేత అధికారికంగా ప్రకటించే వరకు మరి ఒకటి రెండు పేర్లు సూక్ష్మంగా పరిశీలిస్తున్నారు. పరిశీలించిన తర్వాత మరి చివరికి ఎవరికి టిక్కి పెడతారనంటే కామన నాగేశ్వరరావు గారిని ఇన్ఛార్జిగా నియమించడానికి దాదాపుగా అన్ని అవకాశాలు కామన నాగేశ్వరరావు గారి వైపే ఉన్నాయంటూ పార్టీలో సీనియర్ నాయకులు చెప్తున్నారు. మరి రెండు మూడు రోజుల్లో భీమవరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా ఎవరు నియమిస్తారు, ఎవరిని ఎంపిక చేస్తారనేది మరి తెలిసే అవకాశం ఉంది. మరి MTV కింద సమాచారం మేరకైతే కామన నాగేశ్వరరావు గారే భీమవరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించడానికి దాదాపుగా లైన్ క్లియర్ అయిందనేది మనకున్న సమాచారం. మరి పార్టీ అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూద్దాం మరి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.